అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పెసరపప్పు బీరకాయ కూర. ముందు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అండి ఒక ఎనిమిది తీసుకున్న, పెద్ద సైజు మిరపకాయలు ఎనిమిది, కరివేపాకు, పసుపు, ఒక కిలో బీరకాయ అండి. ఇది పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ, పెసరపప్పు రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నది ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు బీరకాయ వేసుకుందాం. సరిపడేంత ఉప్పు, నాలుగు టమాటాలు, మీడియం సైజు నాలుగు టమాటాలు. ఇప్పుడు మూత పెట్టి మీడియం మంటలో మగ్గించుకుందాం. మంట మీడియం పెట్టాలండి. మీరు నా ఛానల్ చూస్తున్నారు, ఈ కూర నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా అండి, ధనియాల పొడి. ఇందులోనే నేను జీలకర్ర, లవంగాలు, ఇలాచి, చెక్క అన్నీ వేయించుకొని పొడి చేసుకున్న ధనియాల పౌడర్ ఇదే వాడుతున్నాను. కొత్తిమీర వేసుకు ఎంతమందికి ఇది నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను పెట్టే ఇంకా ఎన్నో మీకు చూపిస్తాను. అయిపోయింది బీరకాయ పెసరపప్పు రెడీ.